ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నావంటే నీ జీవితంలో ఎవరూ నీతో లేరని అనిపించిన టైంలో ఉన్నావు. కానీ నిజం ఏంటంటే నువ్వు ఒంటరి వాడివి కాదు, నువ్వు తయారవుతున్నావు. నీ లైఫ్లో ఒక టైం వస్తుంది, ఫోన్ తీస్తే ఎవ్వరు కాల్ చేయరు, మెసేజ్ చేస్తే రిప్లై ఉండదు, నీ డ్రీమ్స్ చెప్పుకుంటే నవ్వుతారు. అప్పుడు మనసులో ఒకే ప్రశ్న, నాతో ఎందుకు ఎవరు లేరు? కానీ విను, ప్రపంచంలో ప్రతి స్ట్రాంగ్ పర్సన్ ముందు ఒంటరిగా తయారయ్యాడు. ఎవ్వరు నమ్మని రోజుల్లోనే తన మీద తానే నమ్మకం పెంచుకున్నాడు. నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ ఉండకపోవచ్చు, కానీ ఒకటి మాత్రం నీ దగ్గర ఉంది, ఆగిపోకుండా ముందుకు పోతున్న మనసు. అదే చాలు. నిన్ను ఎవ్వరూ పట్టించుకోకపోతే అది నీ విలువ తక్కువ కాబట్టి కాదు దాని అర్థం. ఇంకా నువ్వు రిజల్ట్స్ చూపించలేదు కాబట్టి. ఈ ప్రపంచం మాటలు నమ్మదు, ఈ ప్రపంచం రిజల్ట్స్ మాత్రమే నమ్ముతుంది. ఒంటరితనం అంటే శాపం కాదు, అది ట్రైనింగ్ పీరియడ్. నీ కష్టాన్ని అర్థం చేసుకునే వాళ్ళు నీ విజయం తర్వాత వస్తారు. ఈరోజు నవ్వేవాళ్ళు రేపు ఎలా సాధించావు అని అడుగుతారు. నువ్వు ఇప్పుడు ఫెయిల్ అవ్వడం లేదు, నువ్వు నెక్స్ట్ లెవెల్కి ప్రిపేర్ అవుతున్నావు. ఇప్పుడు ఈ వీడియో చూస్తూ ఉన్న నువ్వు ఆగిపోవద్దు, అలసిపోవద్దు, నీ మీద నమ్మకం వదలద్దు. ఈ వీడియో నీకు తాకితే సబ్స్క్రైబ్ చెయ్యి, ఎందుకంటే ఈ ఛానల్ ఒంటరిగా కష్టపడే వాళ్ళ కోసమే. నువ్వు ఒంటరి వాడివి కాదు, నువ్వు తయారవుతున్న యోధుడివి. Thank you for watching.